జై శ్రీరామ్. మన సోను గోరక్ష కార్యకర్త ఈరోజు ఘట్కేసర్లో గోరక్షకు వెళ్తే ఈ ఎంఐఎం కొడుకులు గోరక్ష బండి ఆపనికి పోతుంటే గన్ ఫైర్ చేసి బుల్లెట్ కొట్టి మన ఛాతీలో కొట్టిరు. దయచేసి గోరక్ష కార్యకర్తలందరూ కూడా ఇమ్మీడియట్ గా సికింద్రాబాద్ Yashoda Hospital రాని పరిస్థితి తీవ్రంగా ఉంది. ఎన్నోసార్లు మనం మొత్తుకున్నాం, ఎంఐఎం కొడుకులు ఇట్లా గోరక్ష కార్యక్రమం దాడి చేస్తున్నారంటే కూడా పోలీసు వాళ్ళు పట్టించుకోలే. గన్ షూట్ చేసి అర్ధ గంట అవుతున్నాయి కానీ పోలీసు వాళ్ళు అక్కడి నుంచి తీసుకురాలేని పరిస్థితి. నేను మళ్ళా గౌరవ కార్యకర్త అందరం వెళ్ళి మా కారులో తీసుకుని శ్రీకరాజ్ హాస్పిటల్ ఫస్ట్ ఎయిడ్ చేసి ఇమ్మీడియట్ గా మళ్ళా సికింద్రాబాద్ యశోద పోతున్నాము. ఈ గోరక్ష కార్యకర్త మీద దాడి చేస్తున్న కొడుకులని ఎవ్వరు కూడా వదిలోద్దు. ఇప్పటి నుంచి గోరక్ష కార్యకర్తల పవర్ ఎంతో చూపెడతాం. కార్యకర్తలు అందరూ కూడా ఇమ్మీడియట్ గా Yashoda Hospital రావాలని చెప్పి కోరుకుంటున్నాం. సికింద్రాబాద్ Yashoda Hospital. జై శ్రీరామ్.
ఐఎస్ఓ నుంచి కొట్టేసి అట్లే కాదు లడ్డు.
దేశములో రాష్ట్రములో గోమాతను పూజించేటువంటి సనాతన ధర్మాన్ని నమ్ముకున్నటువంటి లక్షలాది మంది భక్తులు ఇవాళ గోరక్షకులుగా గోవులు కాపాడుకునే ప్రయత్నం చేస్తారు, వాటిని సంరక్షించే ప్రయత్నం చేస్తారు. గత కొద్ది కాలంగా కాంగ్రెస్ పార్టీ అధికారానికి వచ్చిన తర్వాత గత కొద్ది కాలంగా ఈ గోవులను తరలించేటువంటి వాళ్ళకి అండగా ఉండేటువంటి వాళ్ళు గుండాలు, మాఫియా కొంతమంది వాళ్ళు కాపాడుతూ ఉన్నారు. అనేక సార్లు ఈ గుండాలు ఈ గోవులను తరలించేటువంటి వాళ్ళకి అండగా ఉండేటువంటి వాళ్ళు, మరీ ముఖ్యంగా ఎంఐఎం సంబంధించినటువంటి వాళ్ళు అనేక సార్లు ఘర్షణ జరిగినాయి. కార్లతో గుద్దిండ్రు, కార్లను కాళ్ళ మీద ఎక్కించుకుంటూ పోయిండ్రు.
ఆపుతున్న క్రమంలో అనేక రకాల హింస జరిగింది. ఇవాళ దాని పరాకాష్ట ఇబ్రహీం అనేటువంటి వ్యక్తి స్వయంగా ఓల్డ్ సిటీ నుంచి కారులో వచ్చి ప్రశాంత్ని పిలుచుకొచ్చి ఇలా ఫైర్ చేసి చంపే ప్రయత్నం చేసిందంటే ఇవాళ ఈ ప్రభుత్వం ఎటువైపు ఆలోచిస్తుందో మనకు అర్థం కావాలి. ఈ ప్రభుత్వం సంపూర్ణ బాధ్యత తీసుకోవాల్సి వస్తుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ఈ సంఘటనలు కనుక పునరావృతం కాకుండా ఉండాలంటే ఎవడైతే దీంట్లో భాగస్వాములు అయినో తక్షణమే అరెస్ట్ చేయాలి, తక్షణమే పనిష్మెంట్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. నిన్నట్లయితే నిజామాబాద్లో ఇలా దొంగలు స్వయంగా పోలీసులనే చంపి ఛాలెంజ్ చేసిండ్రు. ఇవాళ ఇంత భయం లేకుండా ఇవాళ రెండవ ఛాలెంజ్ ఇక్కడ చేపట్టింది. కాబట్టి ఇవాళ లక్షలాది మంది, కోట్లాది మంది మనోభావాలను కాపాడాలంటే ఈ ప్రభుత్వం తక్షణమే స్పందించి వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి చట్ట ప్రకారంగా శిక్షించాలని, రాబోయే కాలంలో ఇట్లాంటి సంఘటన జరగకుండా ఇవాళ చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
జై శ్రీరామ్.